Shri గురుభ్యో నమః. లగ్నాదు పంచమ భావంలో ఎప్పుడైతే గురుడు ఉంటాడో ఆ పంచమ భావాన్ని నుండి పంచమ స్థానాన్ని వాడు చూస్తాడు, సప్తమ భావాన్ని చూస్తాడు, భాగ్యస్థానాన్ని చూస్తాడు. లగ్నాదు పంచమ భావం ఉన్నాడుగా అక్కడ నుండి పంచమ భావం అనేసరికి ఇక్కడ మేషలగ్నం అనుకుంటే ధనుర్భావం అయింది. ఇక్కడ ధను లగ్నం అయింది. అది వాడు సొంత ఇల్లే చూస్తున్నాడు వాడు. లగ్నాదు పంచమ తీసుకోండి, మేషలగ్నం అనుకోండి, మేషం వృషభం మిథునం కర్కాటక సింహం, సింహం నుండి పంచమ భావం తీసుకునేసరికి అక్కడ ధనురైంది, ధనురాశి అయింది. ధనురాశి వాడు సొంత ఇల్లునే చూస్తున్నాడు వాడు అక్కడ. ఈ ధనురాశికి వచ్చేసరికి అది ఏమవుతుంది, మనకు భాగ్యస్థానం అయిపోతుంది మేషలగ్నం నుండి చూస్తుంటే. అక్కడ నుండి వాడు ఏం చేస్తున్నాడు, సప్తమ భావాన్ని చూస్తున్నాడు వాడు ఉండే ప్రదేశాన్ని నుండి. అంటే వాడు సింహం నుండి సప్తమ భావము అంటే ధనుస్సు నుండి మకర కుంభభాగం అయిపోయింది, కుంభరాశిని చూస్తున్నాడు. అది అక్కడ వాడు చూస్తే కుంభం అనేది లాభస్థానం అయింది లగ్నాతో. అదేవిధంగా భాగ్యస్థానం చూస్తాడు, తొమ్మిదో ఏళ్ళని చూస్తాడు, తొమ్మిదో ఏళ్ళు మళ్ళీ మీనం మేషమైంది. అంటే పంచమ స్థానంలో గురుడు ఉన్నాడు కాబట్టి వాడు చక్కగా ధనురాశి స్వక్షేత్రాన్ని చూస్తున్నాడు, అదే కుంభరాశిని చూస్తున్నాడు, అదేవిధంగా మేషరాశిని చూస్తున్నాడు. అంటే మళ్ళీ తిరిగి వాడు లగ్నాన్ని చూస్తున్నాడు. అంటే లగ్నంలో గురుడు ఉంటే ఒక రకమైన ప్రభావము, లగ్నాన్ని గురుడు చూడడం వల్ల ఇంకో రకమైన ప్రభావము. గురు దృష్టి ఎప్పుడైతే పడిందో లగ్నం మీద ఆ వ్యక్తిలో అంత సాత్విక భావాలు పెరగడం అవకాశం ఉంటాయి. లగ్నంలో దోషం ఉన్నా గురు దృష్టి పడింది కాబట్టి నివృత్తి అవుతుంది. లగ్నాదు పంచమ భావంలో ఉండి వాడు పంచమ స్థానాన్ని ధనుర్రాశిని చూస్తున్నాడు, సొంతని చూస్తున్నాడు కాబట్టి ఆ భావం అంటే తొమ్మిదవ భాగ్యస్థానం ఏదైతే ఉందో అద్భుతంగా పెరగడానికి అవకాశం ఉంది. అదేవిధంగా కుంభరాశిని చూస్తాడు కాబట్టి కుంభము అంటే శని యొక్క ఇల్లు చూస్తాడు కాబట్టి కుంభరాశిలో ఏ గ్రహం ఉన్నప్పటికీ గురు దృష్టి పడడం వల్ల ఆ గ్రహానికి దోషం ఉన్నది పోతుంది అని మనం చెప్తాం అన్నమాట. అది లాభస్థానం కాబట్టి లాభం వల్ల మనకు వచ్చే అవకాశం. సో ఈ విధంగా లగ్నాదు పంచంలో గురుడు ఉండడం ఒక విశేషమైన స్థితి. ఎప్పుడైతే పంచమ భావాన్ని విశేషంగా చూస్తాడో పుత్రస్థానము, మంత్రస్థానము, అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇచ్చేస్తాము, మోక్ష మార్గం ఇచ్చేస్తాము. పంచమ స్థానానికి అంత విశేషమైన స్థితి ఉండి అక్కడ ఎప్పుడైతే శుభగ్రహం అయితే ఉందో సంతానం వల్ల కూడా రాజయోగాలు వస్తాయి. మనం చూస్తుంటాం, పిల్లలు పుట్టగానే కలిసి వచ్చిన అన్నవాడు చాలామంది చూస్తుంటాం. వాళ్ళకి లగ్నాదు పంచంలో గురుడు ఉన్నప్పుడు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దీని గురించి విశేషంగా తెలుసుకుందాం మరొక ఎపిసోడ్. శుభం వ్యాధి.
పూర్తి వివరాలకు సంప్రదించండి Sri VedaMata Gayatri Jyotishalayam, Brahmasri Mantha Suryanarayana Sharma, Lake View Apartments, fourth floor, Chitrapuri Colony, Khajaguda, Delhi Public School ప్రక్కన, Nanakramguda, Hyderabad five lakhs eight. Phone number triple eight triple five nine one four seven, triple eight triple five nine one four eight, nine seven zero triple four seven double zero one, nine seven zero triple four seven double zero two.